సమాజంలోని ప్రతి వర్గానికి ప్రత్యక్షంగా ప్రయోజనం కలిగించేలా ఎన్డీఏ ప్రభుత్వం జీఎస్టీ సంస్కరణలు అమలు చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా జీఎస్టీ సంస్కరణలు అమలులోకి రావడంతో దేశ ప్రజలకు ఆయన లేఖ రాశారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారతాన్ని ఆవిష్కరించాలన్న లక్ష్యాన్ని సాధించేందుకు ఈ సంస్కరణలు ఉపయోగపడతాయని వెల్లడించారు. ఈ సంవత్సరం పండుగ సీజన్ మరో సంతోషాన్ని తెచ్చిపెట్టిందన్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ సంస్కరణలు రైతులు, మహిళలు, యువత, పేద, మధ్యతరగతి ప్రజలు, వ్యాపారులకు ప్రత్యక్షంగా ప్రయోజనం కలిగిస్తాయన్నారు. జీఎస్టీ సంస్కరణలకు ముందు, తరువాత అంటూ వ్యాపారస్తులందరూ ధరల బోర్డులు పెట్టడం ఆనందంగా ఉందని, పన్నెండు లక్షల వార్షిక ఆదాయం వరకు ఆదాయం పన్నును సున్నా శాతానికి తగ్గించడం ద్వారా ప్రజలకు ప్రయోజనం కలిగించామని మోదీ తెలిపారు. ఆదాయ పన్ను రాయితీ, జీఎస్టీ సంస్కరణలన్నీ కలిపితే దేశ ప్రజలకు రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లు ఆదాయం అవుతున్నాయని వెల్లడించారు.